ప్రతిపక్షంలో మేముండి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం పిల్లలు అంతమంది మంది ఒకటే ఇన్స్టిట్యూట్ నుండి వన్ సెవెంటీ ట్రైబల్ గర్ల్స్ స్టూడెంట్స్ సఫర్ అవుతున్నారు ఒకటే ఇన్స్టిట్యూట్ దిస్ ఇస్ ద ఫస్ట్ టైం ఇన్ ద హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇలా ఒకటే ఇన్స్టిట్యూట్ నుండి ఇంతమంది సఫర్ అవ్వడం ఇది మీకు పట్టలేదా స్టేట్ గవర్నమెంట్ కి పట్టకుండా ఉందా లేకపోతే ఇదంతా అవుతున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు ఒక ట్రైబల్ మినిస్టర్ గా ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఎంతో ట్రైబల్ కి ఎంతో చేస్తాము అన్న చీఫ్ మినిస్టర్ గారైనా ఏం చేస్తున్నారు కనీసం హాస్పిటల్కి వచ్చి కలవడం కానీ లేకపోతే ఇట్లా జరిగిన తర్వాత ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం కాని ఇట్లాంటివి ఏమీ చేయకుండా అది కేవలం వాళ్ళ పర్సనల్ హైజీన్ వల్లనే లేకపోవడం వల్లనే ఇదంతా అయ్యింది అని చెప్పేసి బయట కవరింగ్ ఇవ్వడం అనేది నిజంగా బాధాకరం కాబట్టి మీ అట్లీస్ట్ మీకు వ్యక్తిగతంగా మా గిరిజనులకి ఎలాంటి సర్వీస్ ఇవ్వాలని అనిపించకపోయినా మీరున్న పదవులకి రెస్పెక్ట్ ఇచ్చి కనీసం మా గిరిజను గిరిజనులకి న్యాయం చేసే విధంగా మీరు ప్రవర్తించండి అదేవిధంగా We, again, we are uh, from the YSR Congress party, we are demanding our state government to give compensation to the affected families.